Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేతో భేటీ కానున్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లుపై రాహుల్ గాంధీ ఖర్గేకు వివరించనున్నారు. అనంతరం బీసీ రిజర్వేషన్లపై మద్దతు కూడగట్టేందుకు ఎల్లుండి ఇండియా కూటమి ఎంపీలకు C M Revanth Reddy power point presentation ఇవ్వబోతున్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లుకు సహకరించాలని ఎంపీలను కోరనున్నారు. రాష్ట్రంలోని బీసీ సామాజిక వర్గాలకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా ప్రజెంటేషన్ కు రావాలని ఆహ్వానించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఇప్పటికే శాసనసభలో తీర్మానాన్ని ఆమోదించిన సంగతి తెలిసిందే. స్థానిక సంస్థల ఎన్నికల్లోనే వీటి అమలుకు ఆర్డినెన్స్ తేవాలని రాష్ట్ర మంత్రివర్గం ఇప్పటికే నిర్ణయించింది. ఈ నేపథ్యంలో పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లు ఆమోదానికి ఒత్తిడి తెచ్చేందుకు జాతీయ స్థాయిలో మద్దతు కూడగట్టాలని సీఎం నిర్ణయించారు. పారదర్శకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మద్దతు ఇవ్వాలని కాంగ్రెస్ ఎంపీలను సీఎం, రాష్ట్ర మంత్రులు కోరనున్నారు. ఈ కార్యక్రమానికి ముందు పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని సీఎం కలిసి బీసీ రిజర్వేషన్ల ఆవశ్యకతను వివరించబోతున్నారు. పార్లమెంట్ ఆమోదిస్తే దేశమంతా సామాజిక న్యాయం అమలు సాధ్యమవుతుందని చెప్పబోతున్నారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని వ్యూహాత్మకంగా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నట్టుగా పార్టీ వర్గాలు తెలిపాయి. మరోవైపు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ కోరినట్లుగా తెలుస్తుంది.